Happy birthday to junior NTR. Below 19 ఇయర్స్లో ఆయన సాధించిన రికార్డులు చూడండి. స్టూడెంట్ నెంబర్ 1 50 days 73 centers, 100 days 42 centers. ఆది 50 days 121 centers, 100 days 96 centers. సింహాద్రి 50 days 162, 100 days 145, 175 days 52 centers. ఇదండి 19 సంవత్సరాల లోపే ఏ హీరో సాధించని రికార్డులు తాను సాధించి అందరి నోరులు తెరుచుకునేలా చేశారు. ముఖ్యంగా అప్పుడు ఉండేటువంటి అగ్రనటులు మేమేదో సాధించాం, మమ్మల్ని దాటినవాడు ఎవడు లేడు అనే తరుణంలో తానేంటో తన 19వ ఏట లోపే నిరూపించిన ఏకైక హీరో జూనియర్ ఎన్టీఆర్. ఆయన సినీ ఫీల్డ్కి వచ్చినప్పుడు బాల మహాభారతం చిన్న పిల్లవాడు, తర్వాత నిన్ను చూడాలని, స్టూడెంట్ నెంబర్ 1, సుబ్బు, ఆది, అల్లరి అల్లుడు, నాగా, సింహాద్రి, తర్వాత ఆంధ్రవాల. ఈ రకంగా సింహాద్రి వరకు తన 19 కంప్లీట్ అవుతాయి, సింహాద్రి తర్వాత అవుతాయి. ఈ రకంగా తనేంటో తన 19వ ఏట లోపే నిరూపించుకున్నారు ఆయన. విషయం ఏంటంటే చాలామంది ఆయనకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది అనుకుంటారు. శుద్ధ అబద్ధం. ఆయనకు ఎవ్వరు ఏ సపోర్ట్ చేయలేదు. బాలకృష్ణ సపోర్ట్ ఆయనకు లేదు. ఉంటే గింటే Harikrishna సపోర్ట్ ఉండవచ్చు. కానీ నందమూరి అభిమానులు బ్రహ్మాండంగా ఇష్టపడి ఈయన మా నందమూరి ఎన్టీ రామారావు ఒక వారసుడు, ఈయనే ఎన్టీఆర్ మనవడు ఈయనే అని ఆయనకు అభిమానించడం మొదలుపెట్టారు. ముఖ్యంగా చాలామంది ఇంకో ఏమంటారు, Rajamouli ద్వారా. లేదండి, Rajamouli మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1, రెండో సినిమా సింహాద్రి. అసలు ఒక రకంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ మూలాన Rajamouli కి మంచి పేరు వచ్చిందా అనేటువంటి వాదన కూడా ఉంది. ఈ రకంగా అన్ని రసాలు పండించడంలో దిట్టండి ఆయన. ఆదిలో రౌద్ర రసాన్ని మారుపేరుగా ఆయన తొడగొడుతూ ఉంటే ప్రేక్షకులు అలా చూస్తూ ఉండిపోయారు. అదే రకంగా సింహాద్రిలో అన్ని పళ్ళు అంటే శృంగారం, రౌద్రం, వాత్సల్యం, ప్రేమ, అన్ని రకాలు. ముఖ్యంగా దాంట్లో సింహమలై అని వాడు ఆ ఫైట్ చేస్తూ ఉంటే నిజంగా అబ్బా, నిజంగా ఎంత గొప్పగా ఫైట్ చేస్తున్నారు సింహాద్రిలో జూనియర్ ఎన్టీఆర్ అని. ముఖ్యంగా ఆ స్టెప్స్, నువ్వు విజిలేస్తేనే పాటకు స్టెప్స్, ఈ రకంగా అభిమానులు వదలకుండా ఆయన వెంట ఉండారండి అభిమానులు. అప్పుడెప్పుడు ఆంధ్ర వాళ్ళ ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే కొన్ని లక్షల మంది ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యారంట. అంత చిన్న వయసులో అంత స్టార్డమ్, అంతమంది అభిమానులు సంపాదించుకోవడం, అన్ని సెంటర్స్ రావడం, అంత మంచి పేరు తీసుకురావడం ఒక జూనియర్ ఎన్టీఆర్కే అంకితమైందండి. జూనియర్ ఎన్టీఆర్ అప్పుడప్పుడే షైన్ అయ్యేటప్పుడు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వాళ్ళు రూల్ చేస్తున్నారు సినీ ఫీల్డ్. గుడ్. కానీ ఒకసారిగా వాడు వణుకు పుట్టింది, ఏం జరుగుతున్నది ఈ సింహాద్రి లేకపోతే ఈ జూనియర్ ఎన్టీఆర్ ఒకటి hit, student number 1 hit.
తర్వాత ఆది సూపర్ హిట్, సింహాద్రి ఇండస్ట్రీ హిట్ 19 ఏళ్ల లోపు. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. ఇది ఇంకా ఇలాగే కొనసాగితే అంటే ఏం పర్లేదు, ఇప్పటికే ఆయన స్టార్డమ్ అలాగే కొనసాగుతున్నది. ఈ రోజుకి అభిమానులు ఆయనతోనే ఉన్నారు. అభిమానులు ఆయన సినిమాలు గొప్పగా చూస్తున్నారు. మొన్నటి దేవర కూడా గొప్పగా చూస్తారు. రాబోయే వార్ 2 కూడా గొప్పగా చూస్తారు. ఈ రకంగా తన స్టార్డమ్ను, తన అభిమానులు, తన అభిమానాల్ని ఒక్కరు కూడా బయటకు పోకుండా తన్ను ఎంతో అభిమానులు తను కూడా అభిమానిస్తూ కొనసాగుతున్న సింహాద్రి నిజంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజుల్లో ఆ ఆది సినిమా చూసేటప్పుడు ఒక రకమైన నిజంగా ఎంత గొప్ప నటుడు మన తెలుగులో ఉన్నాడా అనే స్థాయికి ఆది కానీ సింహాద్రి కానీ ఈవెన్ యమదొంగ ఆ తర్వాత అదే అంటే ఆయన 19 years తర్వాత వచ్చిన సినిమాలు కూడా ఆ చాలా గొప్ప సినిమాలు వచ్చాయి. బ్రహ్మాండ పేరు తెచ్చుకుంటారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఆయనకు చాలా మంచి పేరు వస్తుందండి. చాలామంది అనుకుంటున్నారు ఏం లేదండి, నటుడు అండి ఆయన. నటుడు is a great actor. ప్రతి ఒక్కడు ప్రతి భాష తెలుసు ఆయనకు. ఆ RRR మూవీలో అన్ని భాషలు ఆయనే మాట్లాడారు. ఈ రకంగా మన ఏ హీరోలో అన్ని భాషలు మాట్లాడేవారు లేరు. అన్ని భాషల సినిమాల్లో వాళ్ళు ఇష్టపడే ఒక నాగార్జున ఏదో 2-3 భాషల్లో జనం ఇష్టపడుతున్నారు. కానీ వీళ్ళు తెలుగు వరకే అంకితమైపోయి ఉన్నవారు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్. కానీ ఆ రోజుల్లో నాగేశ్వరరావు చిన్న వయసులో ఇండస్ట్రీ రికార్డు సృష్టించారనే అనేటువంటి పాత విషయాన్ని ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ద్వారా తెలుస్తుంది. ఆ రోజులో బాలరాజు, కీలుగుర్రం అతి చిన్న వయసులోనే ఇండస్ట్రీ రికార్డ్స్ వచ్చాయని ఆ రోజు రికార్డ్స్ తెస్తున్నాయి. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ద్వారా అది మళ్ళా ఆయనకు జ్ఞాపకం, అక్కినేని నాగేశ్వరరావుకు జ్ఞాపకం వచ్చేలా చేస్తున్నాయి. అదండి జూనియర్ ఎన్టీఆర్ యొక్క గొప్పతనం. ఈ స్టార్డమ్ ఇంకా కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. మరిన్ని కొత్త కొత్త రికార్డ్స్ అని సాధించాలని కోరుకుంటాము.